శ్రీశైలం భక్తులపై పోలీసులు లాఠీ చార్జీ చేయడం, ఈ విషయంపై స్పందించడానికి మనతో పాటు ఆదోని మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. సార్ నమస్తే. భక్తులపై లాఠీ చార్జీ ఏ విధంగా చూస్తారు?
ఇదే నిన్న సంఘటన చూసినాను శ్రీశైలంలో. ఏదన్నా కానీ భక్తుల మీద లాఠీ చార్జ్ చేయడం చాలా తప్పని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతుంది. వాళ్ళు భక్తితో మాలేసింటారు. ఇంకా శివరాత్రి దగ్గర కొద్ది కొద్దీ చాలామంది భక్తులు శ్రీశైల దర్శనానికి పోతారు. అది 8వ తేదీ నుంచి స్పర్శ దర్శనం ఇచ్చినారు. మళ్ళీ ఆ విధంగా తెలిసి కూడా ఇప్పుడు ఈ ప్రభుత్వం వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేయడం చాలా తప్పది. ఏదున్నా కూడా అధికారులు కూడా ఇప్పుడు కొత్తగా చేసేది కాదు ఇది. కొన్ని ఏండ్లుగా ఈరోజు ఆ స్వామివారు భక్తితో మాలేస్తూ ఉంటారు, వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ఇవన్నీ కూడా తెలుసు వీళ్ళకి. తెలిసినా కూడా సరైన సదుపాయాలు లేక, తాగేదానికి నీళ్ళు లేక, వసతులు లేక ఇబ్బంది పడే పరిస్థితి కూడా మనం చూసినాం. మళ్ళీ ఇంత ఇదిగా ఈరోజు ఈ ప్రభుత్వం ఏం చేస్తా ఉందని చెప్పేసి ఆలోచన చేస్తే తిరుపతి లడ్డు మీదే తిరుగుతూ ఉంది. అంటే ఇవన్నీ వదిలేసినారు, గాలికి వదిలేసినారు. ఇప్పుడు వాళ్ళ నుంచే దేవస్థానానికి ఆదాయం వస్తుంది, వాళ్ళ నుంచే ఇప్పుడు అధికారులంతా కూడా వాళ్ళ వచ్చిన డబ్బుతోనే అభివృద్ధి జరుగుతూ ఉంది. మరి అలాంటి భక్తులు లేకపోతే నీకు ఏ విధంగా ఆదాయం వస్తుంది అక్కడికి అనేది కూడా ఆలోచన చేయకోకుండా, వాళ్ళకి సమాధానం చెప్పుకోకుండా ఇష్టానుసారంగా లాఠీ చార్జ్ అంటే భక్తులు కోపంతో ఉంటారు. ఎందుకంటే చాలా దూరం నుంచి వచ్చింటాం, మాకు సరైన వసతులు లేవు, ఏమీ లేవు, దర్శనానికి కూడా ఇంత లేటుగా జరుగుతూ ఉంది, ఎంతసేపు నిలబడాలి మేము క్యూ లైన్లో, మనకి ఏ క్యూ లైన్లో నిలబడినప్పుడు ఎక్కడ పోవాలా?
కనీసం త్రాగునీరు, ఆహారం కూడా అందించలేని పరిస్థితి కూడా చూస్తున్నాం.
తాగునీరుతో పాటు ఆహారం అందించేది లేకపోయినా వాళ్ళకి వసతులన్నీ ఇవ్వాలి కదా. ఏదన్నా కూడా ఇక్కడ బాత్రూమ్ పోవాలంటే ఎక్కడికి పోవాలా? ఏ విధంగా వాళ్ళకి వసతి కల్పిస్తున్నారు? తాగేదాకా నీళ్ళు ఉండాల్సిందే, తినేది లేకపోయినా వాళ్ళు ఆలోచన చేయరు. తాగేదాకా నీళ్ళు ఉండాలి కదా. ఆడవాళ్ళు ఉంటారు, వాళ్ళు ఎక్కడికి పోవాలి? వాళ్ళు పాపము ఎంతసేపు బంధిస్తే వాళ్ళని లోపలేసి ఎట్లా వాళ్ళు అంత ఇది ఉంటుంది అక్కడ, మాబు ఉంటుంది. ఆ రకంగా భక్తులంతా కూడా ఒకతో జమ్ముకో ఎట్లా బయటికి పోయాక లేదు కదా. మళ్ళీ ఆ విధంగా ఉన్నప్పుడు వాళ్ళు ఏదో కోపంతో మాట్లాడితే సరి చేసుకునేది పోయి, వాళ్ళు నచ్చ చెప్పేది పోయి లాఠీచార్జ్ చేసి వాళ్ళ మీద దౌర్జన్యాలు చేసి వాళ్ళ భక్తినంతా కూడా రోడ్ల పాలు చేసినట్లు అయిపోయింది. ఇప్పుడు ఏదున్నా కూడా ఇది ఒకటే కాదు, ఎక్కడ చూసినా ఈరోజు తిరుపతి లడ్డు పట్టుకున్న తర్వాత తిరుపతి లడ్డు మీదే రాష్ట్రం అంతా తిరుపతి లడ్డుతోనే తిరుగుతూ ఉంది. అంటే ఇక్కడ అన్నీ వదిలేసినారు వాళ్ళు. రాష్ట్రంలో ఏం జరిగినా కూడా ఆలోచన చేయలేదు. ఎంతసేపు ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలేస్తామా, తిరుపతిలో లేదు, సిబిఐ ఎంక్వైరీలో కూడా సిట్ అధికారులు కూడా లేదు అని ఇచ్చినా కూడా మళ్ళీ దాన్ని పెట్టుకొని మళ్ళీ భక్తుల మనోభావాలు దెబ్బతినే విధంగా పినాయిల్ కలుపుతారు.
అంటే పలు రకాల కెమికల్స్ కూడా కలుపుతారు.
ఏమి కెమికల్స్ అంటాడు, బాత్రూమ్లు కడిగేవంటాడు. ఏమన్నా ఈరోజు చంద్రబాబు నాయుడు నిజంగా ఆలోచన చేస్తూ ఉన్నాడా లేదా అని చెప్పేసి ఆలోచన చేస్తూ ఉన్నారు ప్రజలంతా కూడా. ఇంత ఇదిగా ఈరోజు దేవుని మీద, లడ్డు మీద, ప్రసాదం మీద ఇంత నిందలు వేస్తూ ఉంటే మళ్ళీ ఎవరు హయాంలో జరిగింది అది? ఎవరు ఇచ్చినా నీకు? దీంట్లో పంది కొవ్వు ఉంది, పశువుల కొవ్వు ఉన్నాయి, చేపల నూనె ఉందని చెప్పేసి ఎవరైనా చెప్పినారా నీకు? నువ్వు ఎట్లా చెప్తావు? దాని మీద ఏమీ ల్యాబ్లని టెస్టింగ్ లేదు, ఏమీ లేదు, ఎవరు కూడా చెప్పలే, ఏది కూడా ప్రకటనలు రాలే. మళ్ళీ నీ అంతకు నీవే ఊహించుకొని ఎంత పెద్ద దేవుడు వెంకటేశ్వర స్వామి అన్నా, ఈశ్వరుడన్నా, ఎంత పెద్ద దేవుడు ఆయన. మనమే ఏం తప్పు ఇది, ఊరికే దేవుడు వదిలే పరిస్థితి లేదు. ఇంకా ఎన్నో తప్పులు చేస్తారు చూడండి. ఇవే కాదు, తిరుపతిలోనో వైకుంఠ ఏకాదశి అప్పుడు అనుకుంటాను, దాదాపు 6 మంది చనిపోయారు. ఆ గేట్లు తెరవక తెరిస్తే ఇమ్మీడియట్గా వాళ్ళు ఒకరి మీద ఒకరు పడి 6 మంది చనిపోయారు. మళ్ళీ అక్కడ ఏడో ఈస్ట్ గోదావరి వెంకటేశ్వర స్వామి గుడి ఓపెన్ చేసినప్పుడు కూడా అదే విధంగా జరిగింది. ఆడ 9 మంది ఏమో చనిపోయారు. ఈ విధంగా ఎన్ని తప్పులు జరుగుతాయో తెలీదు. ఈయన చేసే పాపాలు ఊరికే పోవు.
భక్తులకు మౌలిక వసతులు, ఈ యొక్క సరైన సదుపాయాలు కల్పించడంలో కూటమి ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని మీరు భావిస్తున్నారా?
అంతే కదా మనం చెప్పేది. మీ ఇంతవరకు చదువు చెప్పిందంతా అదే. నేను మన ప్రభుత్వం అన్నప్పుడు ఎట్లుండే, ఎక్కడ కూడా ఎలాంటి సమస్యలు లేవు, ఎక్కడ కూడా ఇలాంటి సమస్య ఎక్కడ కూడా జరగలేదు. అందుగా పుష్కరాలప్పుడు కూడా ఎంతమంది చనిపోయింది అప్పుడు. ఇది మీటింగ్లు పెట్టినప్పుడు ఎంతమంది చనిపోయారు? మన భగవంతుడు ఊరికే వదిలే పరిస్థితి లేదు. అప్పట్లో జరిగినా కూడా అవన్నీ కూడా ఇప్పుడు తప్పులు మళ్ళా చేస్తూ ఉన్నాడు. తప్పు మీద తప్పు, తప్పు మీద చెప్తే చేస్తూ ఉన్నాడు చంద్రబాబు నాయుడు.
సరే, ఇంకో మరో అంశం చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క కూటమి ప్రభుత్వం రాగానే సరైన నాణ్యత గల మద్యం అందిస్తామని చెప్పారు. అయితే మద్యంలో కూడా కల్తీ ఉందని ఈ మధ్యకాలంలో ప్రజలు చాలా బాధకు, ఆవేదనకు గురవుతున్నారు, అనారోగ్యానికి గురవుతున్నారు. ఏ విధంగా చూస్తారు సార్?
ప్రజలందరికీ తెలిసిపోయిందప్పా. ఇవన్నీ కూడా వాళ్ళకి తెలియకుండా ఏం జరిగే పని కాదు ఇవి. ఏం ఆషామాషి కాదు కల్తీ మద్యం అంటే. ఆల్రెడీగా వాళ్ళ హస్తం ఉంది కాబట్టే ఇవన్నీ జరిగినాయి రాష్ట్రంలో. ఎందుకంటే ఏమి ఇప్పుడు ఇవే కాదు, ఈ కల్తీ మద్యమే కాదు, ఈ లడ్డుదే కాదు, ఇప్పుడు మళ్ళీ రాష్ట్రాన్ని మళ్ళీ ఎక్కడికి తీసుకుపోతాడో తెలియదు. 3 లక్షల కోట్లు దాటిపోయింది ఇప్పుడు అప్పులు చేసేది 20 నెలల్లో. మళ్ళీ ఇంకా ఎన్ని అప్పులు చేస్తాడు? ఎవరైనా వచ్చేవాళ్ళు నెక్స్ట్ అధికారం వచ్చినా కూడా ఎవరు కూడా సుఖంగా ఉండే పరిస్థితి లేదు.
ఏదున్నా ఇప్పుడే 3 లక్షలు, గతంలో ఒక 6 లక్షల కోట్లు, ఇదో 3 లక్షల కోట్లు, ఆయన లెక్కలు ఉన్నాయి కదా, 14 లక్షల కోట్లు అప్పు చేయాలనుకున్నాడు ఏమో తెలియదు. ఎందుకంటే ఆయనే చెప్పినాడు కదా జగన్మోహన్ రెడ్డి 14 లక్షల కోట్లు అప్పు చేసినా అని చెప్పేసి. ఆయన 2,50,000 2,60,000 చేసి ఈయన 3,60,000 చేసినాడు, కాదని లేదు. అయినా ఇప్పుడు ఆయన 14 లక్షలు అప్పు చేశా అంటే అసెంబ్లీలో తేలిపా ఇంతే అప్పు ఉంది అని చెప్పేసి. మన టార్గెట్ పెట్టుకున్నాడేమో 14 లక్షల కోట్లు చేసే తీరాలని చెప్పేసి. ఈ విధంగా ఈరోజు ఎటు పోతుందో, దేవుణ్ణి వదలరు, ప్రజల్ని వదిలే పరిస్థితి లేదు. ఏం సంక్షేమ కార్యక్రమాలు అందించిందేం లేదు. మళ్ళీ ఇవన్నీ కూడా ఈ విధంగా ఎప్పుడు కూడా జరగలేనన్ని సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఒక మతానికి అంటే ఈయన హిందూ మతం అని చెప్పేసి నువ్వు చెప్పుకునే పరిస్థితిలోన మళ్ళా మన హిందువులకే ద్రోహం చేస్తూ ఉంటే ఏం చెప్పాలా? మళ్ళీ ఇది పవన్ కళ్యాణ్ తను సనాతన ధర్మం అంటారు, తను నేను అది కాదంటాడు, ఇంకొక వాళ్ళు అన్నోళ్ళేమో నేను నాకు ఇవి లేవంటాడు. ఎన్ని రకాలుగా మాట్లాడుతూ ఉన్నారంటే వాళ్ళు ఇష్టానుసారం మాట్లాడినా ప్రజలు చూస్తూ ఉన్నారు. మరి ఎంత అరాచకాలు జరిగినా కూడా ఎవరు అడిగే పరిస్థితిలో లేరు. పవన్ కళ్యాణ్ అసలు నోరు తెరడు. ఆయన ఏం సపోర్ట్ చేసి ఆయన పంది కొవ్వు ఉందని చెప్పి, ఆయన నేను తా అంటే తందనా అని చెప్పేసి, మళ్ళీ ఏ రకంగా చూసినా కూడా వాళ్ళు మాట్లాడిన మాటలు ప్రజలంతా చూసినారు రాష్ట్రంలో. మళ్ళీ ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఏం లేదు. ఇప్పుడైనా ప్రజలు గమనిస్తారో తెలీదు, ఇప్పుడైనా ప్రజలు గమనిస్తారో తెలియదు. మళ్ళీ ఎవరి హయాంలో ఎట్లుండే తిరుపతి దేవస్థానం పరిస్థితి ఎట్లుండే, ఇప్పుడు శ్రీశైలం పరిస్థితి ఎట్లుండే, ఎంత బాగా మెయింటైన్ చేస్తూ ఉంటే పెద్ద దేవాలయాల్లోనే ఎక్కడ కూడా మా దాదాపుగా జగన్మోహన్ రెడ్డి శిథిలావస్థలో ఉన్న గుళ్ళన్నీ కూడా దాదాపుగా శ్రీవాణి అనేది ఏదో పెట్టి దాని ద్వారా వచ్చిన డబ్బుతోన 2500 గుళ్ళు కట్టించారు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు రాజకీయానికి కులం లేదు, మతం లేదు కదా. మళ్ళీ అట్లాదే అలాంటి వ్యక్తి మీద ఆయన మతం మన మతం కాదని చెప్పేసి హిందువులకి ఏదో తప్పుదోవ పట్టించాలని చెప్పేసి ఈయన ఏ విధంగా ప్రయత్నం చేస్తానో అన్ని దేవుడే రివర్స్ చేస్తూ ఉన్నాడు అన్నీ కూడా.
రానున్న ఈ యొక్క లోకల్ బాడీ ఎలక్షన్స్లో సర్పంచ్ ఎలక్షన్స్ అయితేనేమి, కౌన్సిలర్ మున్సిపాలిటీ ఎలక్షన్స్లో వైఎస్ఆర్సీపీ యొక్క గెలుపు ఖాయమని మీరు భావిస్తున్నారా?
ఇప్పుడు నేను ఎట్లా అని చెప్పలేను నేను, ఎందుకంటే ప్రజలు ఆలోచించుకోవాలి అది. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు చేసే కార్యక్రమాలను కూడా ఆలోచన చేసుకోవాలి. ఆ పార్టీలో ఉన్న వాళ్ళు ఆలోచన చేసుకోవాలా, ప్రజలు ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే ఏం జరుగుతూ ఉంది రాష్ట్రంలో అని చెప్పేసి ఆలోచన చేసుకోవాలి. ఒక పార్టీ కాదు ఇంపార్టెంట్, అది రామారావు గారి పార్టీ. అది రామారావు ఈ విధంగా అయితా అని చెప్పేసి ఆ పార్టీ పెట్టలే, ఆయన ప్రజలకు మంచి చేయాలని చెప్పేసి పెట్టిన పార్టీ ఇది. ఈరోజు ఏం జరుగుతూ ఉంది? అరాచకాలు, హత్యలు, హత్య రాజకీయాలు, దౌర్జన్యాలు, ఇవే కదా జరుగుతూ ఉంటుంది ఇప్పుడు.
ఈ విధంగా ఈరోజు రాష్ట్రంలో జరుగుతూ ఉందంటే ఇంక ప్రజలు కూడా ఆలోచించుకోవాలి కదా. రేపు సర్పంచ్ ఎలక్షన్లు వచ్చినా, లోకల్ బాడీ ఎలక్షన్లు వచ్చినా కూడా ప్రజలు ఆలోచించుకోవాలి అది. అవును, ఇప్పుడు తగిన బుద్ధి చెప్పకపోతే ఇంకా అరాచకాలు పెరుగుతాయని చెప్పేసి ఆలోచించాలి కదా. ఇప్పుడు ఏమైనా చంద్రబాబు నాయుడు ఇవన్నీ జరుగుతా ఉన్నాయని చెప్పేసి ఏమైనా ఆయన బాధపడుతూ ఉన్నాడా? ఇంకా గట్టిగా దాని మీద ఏ విధంగా ప్రచారాలు చేయాలో చేస్తూ ఉన్నాడు లడ్డు మీద. ఎట్లా ఉంటుంది అనేది కూడా ఆలోచన చేయకుండా ప్రచారం చేస్తూ ఉంటారు. పెద్ద మనిషి నాలుగోసారి ఎమ్మెల్యే ముఖ్యమంత్రి ఇప్పుడు మళ్ళీ ఈ విధంగా చేస్తే ఎట్లుంటుంది, ప్రజల మనోభావాలు దెబ్బతింటాయని చెప్పేసి దేశ ప్రపంచమే వచ్చి తిరుపతి లడ్డు తింటుంది. ఎంతమంది ప్రేమతో తింటారు, ప్రీతితో తింటారు, భక్తితో తింటారు తెలుదా అది? తిరుపతి లడ్డు అంటే పరిగెత్తిపోయి తింటాం మనం, అంత టేస్ట్ ఉంటుందని చెప్పేసి. అలాంటి పరిస్థితిలో మళ్ళీ ఈ విధంగా నిందలేస్తూ మళ్ళీ ఈ విధంగా ఉన్నప్పుడు ప్రజలే గమనించాలా, ఏదున్నా కూడా వాళ్ళ ఆలోచనలు మారాలని చెప్పేసి నేను కోరుతాను.
ఫైనల్గా ఒక క్వశ్చన్ సార్, శ్రీశైలం శివభక్తులకు అంటే ఎటువంటి సౌకర్యాలు కల్పించాలని మీరు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు?
తిరుపతిలో ఏ విధంగా ఉంది సౌకర్యం చెప్పు. మేము కూడా దర్శనానికి పోతాం కదా, అన్ని వసతులు ఉంటాయి, నీళ్ళు ఉంటాయి, బాత్రూమ్లు ఉంటాయి, అన్ని రకాలుగా సిబ్బంది ఉంటుంది. ఆడ లేట్ అయితే కూడా ఫుడ్ పెడతారు, పాలు ఇస్తారు, అన్ని రకాలుగా వసతులు కల్పిస్తారు కదా. అదేం లేదా ఆడేమన్నా? మళ్ళీ అది తెలుదా వాళ్ళకి? ఇప్పుడు భక్తులు ఉంటేనే కదా దేవాలయాలు, భక్తులే లేకపోతే దేవాలయాలు ఉన్నాయా? ఇప్పుడు ఇంత అభివృద్ధి జరుగుతూ ఉంది ఆ దేవాలయాల్లో అంటే ఎవరి నుంచి జరుగుతూ ఉంది అది? వాళ్ళు లేకపోతే అవుతుంది ఇది. వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు అన్ని విధాలుగా మనము భక్తులు ఇచ్చిన డబ్బుతోనే అన్ని వసతులు కల్పించాలి కదా. ఊరికి ఆదాయం ఒకటే చూసుకునేది కాదు కదా, ఆదాయాన్ని చూసుకుంటాము. మళ్ళీ వాళ్ళకి వసతులు లేకుండా ఉంటే ఎట్లా ఉంటుంది? వాళ్ళు ఏమడిగినారు పాపం, వాళ్ళు ఏమన్నా అడిగినారా? తాగేదాకా నీళ్ళు అడిగినారు. ఏంత లేట్ చేస్తే ఎట్లా దర్శనానికి అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఏదున్నా కూడా మీరు వాళ్ళు సమాధానం చెప్పేసేది పోయి లాఠీ చార్జ్ చేస్తే మళ్ళీ ఇంకా వాళ్ళు అంత దూరం నుంచి ఎంతో భక్తితో వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏమి, ఎంత బాధ అది అనేది కూడా ఆలోచన చేయాలి కదా. ప్రభుత్వం ఆలోచన చేయాలి, అధికారులు ఆలోచన చేయాలా? పరిస్థితి లేదు. ప్రశ్నిస్తే కేసులు. ఇంకా ఆ విధంగా ఉన్నప్పుడు ఎవరు ఏం మాట్లాడతారు? ఇంకా ఏం మాట్లాడే పరిస్థితి కూడా లేరు వాళ్ళు. దాదాపు 3 లక్షల కోట్లు అనుకుందాం రాష్ట్ర ప్రభుత్వానికి ఖజానాకు వచ్చే ఆదాయం. అదే ఆడికి పోయిందో తెలియదు.
మళ్ళీ అదే ఆటికి పోయిందో తెలియదు, ఇప్పుడు అప్పులు ఎందుకు చేస్తున్నాడో తెలీదు. మళ్ళీ రాజధానిలో మళ్ళీ 33,000 ఎకరాలు అక్కడ మళ్ళీ 30,000 ఎకరాలు కావాలంటాడు. అక్కడ చూస్తే ఎలిజిబిలిటీ కాదని చెప్పేసి అప్పుడు ఒక శ్రీకృష్ణ కమిటీ చెప్తే దాని గురించి పట్టించుకోవడం లేదు. ఇదే కాదు, ఇంకా 30,000 ఎకరాలే కాదు, 33,000 ఎకరాలు పోయే 30,000 ఎకరాలు పోయి ఇంకా 30,000 కూడా తీసుకుంటాడు. మళ్ళీ ఏం చేస్తాడో, ఇన్ని ఎకరాలు తీసుకొని 1,00,000 ఎకరాలు తీసుకొని ఏం చేస్తాడో తెలియదు. కానీ అక్కడ ఉండే వాళ్ళంతా కూడా ఇప్పుడు బాధపడుతూ ఉన్నారు. ఎందుకంటే కులాలు, ఎందుకంటే కులం కులం అని చెప్పేసి కులం వాళ్ళు కూడా గట్టిగా పనిచేసిన పరిస్థితి కూడా ఉంది ఇప్పుడు టీడీపీకి. మళ్ళీ ఇప్పుడు ఏమవుతా ఉంది, రాజకీయాల్లో కులాలు అనేది రాకూడదు. చేసే అభివృద్ధి గురించి గాను, రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోయేది గాను అది కనబడి ఏముంది. ఇప్పుడు 2 ఏళ్ళు, ఇప్పుడు దాదాపు 20 నెలలు అవుతా ఉంది ఆదోనిలో. మళ్ళీ ఏ విధంగా అభివృద్ధి అయిందో చూస్తా ఉన్నాం కదా. ఆ రోజేమో మా మీద నిందలు మోపి కబ్జాలు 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 అంటే నమ్మిరు అందరూ. ఎక్కడైనా ఉందేమప్ప కబ్జాలు రాండి, ఎవరు నేను కాదు నా కొడుకు కానీ మన వాళ్ళు ఎవరు చేసినా కూడా నేను ఉంటానంటే దాని శుద్ధే లేదు. మరి ఇవన్నీ కూడా ఇప్పుడు ఆలోచన చేయాలి కదా ప్రజలంతా కూడా. ఏదున్నా ప్రభుత్వం, ఏ ప్రభుత్వం బాగా పనితీరు ఉంది, జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా పనిచేస్తూ ఉన్నాడు, చంద్రబాబు నాయుడు ఏ విధంగా పనిచేస్తూ ఉన్నాడు. ఆయన 3 ఏళ్ళు 3 సార్లు చూశారు ముఖ్యమంత్రిగా. జగన్మోహన్ రెడ్డి ఇంకోతరు అవకాశం ఇచ్చింటే ఏం చేస్తున్నాడో తెలుస్తూ ఉంది కదా. ఉన్నంతలో కానీ ఇప్పుడు హాస్పిటల్ డెవలప్ చేసినాడు, స్కూళ్ళు డెవలప్ చేసినాడు, మనకి మన ఆదోని వరకు వస్తే అన్ని రకాలుగా మనకు సహకారం అందించినాడు. డిగ్రీ కాలేజ్ కానీ, మెడికల్ కాలేజ్ కానీ, బైపాస్ రోడ్ కానీ, ఉర్దూ కాలేజ్ కానీ, అప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ వచ్చిన ఫండ్స్ మనకు డైవర్ట్ టైఅప్ అయిపోయి మనకి రెసిడెన్షియల్స్ కానీ, రామ్జల బాగా చేసినాం మన ఫండ్స్తోన, రోడ్లు వేసినాం, పెన్షన్లు ఇచ్చినాడు, రైతు భరోసా ఇచ్చినాడు, 45 ఏళ్ళకి 18,000 ఇచ్చినాడు, అమ్మ కూడా ఇచ్చినాడు. ఏది కూడా ఆయన ఏమి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు కదా. ఎందుకంటే ఇప్పుడు ఆయన ప్రయత్నం అంతా ఏమంటే నిరుద్యోగులకు ఏదైనా ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పేస్తే ఉద్దేశంతోనే మన రాష్ట్రం పూర్తి స్థాయిలో అనుకోకుండా విడిపోయింది కాబట్టి, మళ్ళీ ఏ విధంగా ఉపాధి లేదు కాబట్టి ఆ ఉపాధిని ప్రయత్నించే దానికి ప్రయత్నంలోనే సీపోర్ట్లు చేసినారు, కారిడార్లు చేసినారు, ఎన్నో రకాలుగా ఆయన ఉన్న దాంట్లోనే చేసుకుంటూ పోయిన పరిస్థితి కూడా ఉంది కదా. సచివాలయాలు ఏర్పాటు చేసినారు, ఉద్యోగాలు ఇచ్చినారు దాదాపు 1,20,000. మళ్ళీ ఇవన్నీ ఆలోచన లేవు చంద్రబాబు నాయుడికి. లడ్డే పట్టినాడు, తిరుపతి లడ్డు తిరుపతి లడ్డు, కెమికల్ అంటాడు, పినాయిల్ అంటాడు, హార్పిక్ అంటాడు, మళ్ళీ అది ఇన్ని రకాలుగా మన పంది మాంసం అంటాడు, కొవ్వు ఆవు మాంసం, ఇది ఏమేమో రకరకాలు చెప్తే తినే అయినా ఆయన నమ్మడంలే. ప్రజలు ఎవరు నమ్మడంలే, అందరూ తింటున్నాం, మేము కూడా తింటున్నాం. ఇప్పుడు అన్ని తప్పులన్నీ సమాధానం వాళ్ళు చెప్పేది పోయి వాళ్ళు సమాధానం చెప్పలేక అన్ని జగన్మోహన్ రెడ్డి మీద ప్రయత్నం చేసే ప్రయత్నమే ఉంది. ఎందుకు కొట్టినారు మీరు శ్రీశైలంలోన భక్తులను ఎందుకు కొట్టినారు? లాఠీ చార్జ్ చేసే అవసరం ఏముండే? అడిగితే తప్ప మీకు? దయచేసి మేము ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారిని కోరేది ఒకటంటే, పరిపాలన బాగా అందించండి, ఇంకా టైం మీకు వస్తూ ఉంది, ఇంకా ఏమైనా చేయగలిగితే చెయ్యండి, ప్రజల మనోభావాలు దెబ్బతీయండి, ప్రజల్ని ఇబ్బంది పెట్టొద్దండి, భక్తులకు ఇబ్బంది పెట్టొద్దండి. ఎంతో భక్తితో వచ్చిన వాళ్ళందరూ కూడా ఈరోజు లాఠీ చార్జ్ చేసి వాళ్ళకు ఉన్న భక్తి బాయ ఎంత నిష్ఠతో ఉండి పని వాళ్ళు వచ్చింటారు చెప్పండి అనేది కూడా ప్రజలు గమనించాలని చెప్పేసి నేను కోరుతాను.
అయితే శ్రీశైలం శివభక్తులపైన, సామాన్య భక్తులపైన లాఠీ చార్జ్ చేయడం దుర్మార్గం. ఇప్పటికైనా ప్రభుత్వం రాష్ట్ర అభివృద్ధిపై ఫోకస్ పెట్టి ఇచ్చిన హామీలు సూపర్ 6 వంటివి అమలు చేస్తే మనుగడ ఉంటుంది. లేదంటే రానున్న రోజుల్లో ప్రజలైతే బుద్ధి చెప్తారని చెప్పేసి మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి విశ్వాసం వ్యక్తం చేశారు. కెమెరా పర్సన్ లక్ష్మీకాంత్, రాజారంగ, CR news.